అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. నెల్లూరులో ఉన్న ముస్లింలందరూ కూడా ఏదైతే మన బారాషహీద్ దర్గా ఉందో, ఈ బారాషహీద్ దర్గా సింహద్వారం కావాలా, కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది, ఒక సంవత్సరానికి కొన్ని కోట్ల మంది వస్తారు. బారాషహీద్ దర్గా గంధ మహోత్సవం జరిగినప్పుడు ఆ 10-12 రోజుల్లో దాదాపు 50 నుంచి 60 లక్షల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. సర్వమత సమానత్వానికి వేదిక, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు బాగుండాలి, అందులో మేము ఉండాలనే ఒక కాన్సెప్ట్తో ఈ బారాషహీద్ దర్గాకు ప్రపంచంలోనే ఒక గుర్తింపు, ఒక మంచి పేరు ఉంది. అటువంటి బారాషహీద్ దర్గాకు సింహద్వారం కావాలని చెప్పి సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరి మనసులో ఆ కోరిక అది. దాన్ని మనం మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పిన తర్వాత అతను అడ్డు మాట మాట్లాడకుండా ఒక్కొక్క సింహద్వారానికి కోటి చిల్లర రూపాయలతో ఖర్చు చేసి ఈ సింహద్వారాన్ని రెండు, ఈ బారాషహీద్ దర్గాకు ఇక్కడ ఒకటి, అదేవిధంగా డీకేడబ్ల్యూ కాలేజ్ గోడ ఏదైతే ఉందో అటు పక్క రెండు సింహద్వారాలను ఏర్పాటు చేశారు. ఈ సింహద్వారాల వర్క్ని మా సోదరులు అమానుల్లాభాయ్ తీసుకొని ఒక మంచి అల్తాఫ్ గారు ఎవరైతే ఈ అదోని నుంచి వచ్చినారు, ఏదైతే ఈ వర్క్ ఉందో దాంట్లో మంచి నైపుణ్యము, మంచి హస్తవాస్తి, అటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి ఈ సింహద్వారం చూస్తేనే నిజంగా మనుషుల్లో ఒక రకమైన పవిత్రత భావం, అదేవిధంగా ఒక హోలీ ప్లేస్కి మేము వచ్చామనే భావం కలిగే విధంగా ఈ ఆర్చ్ని ఏర్పాటు చేశారు. మొత్తం పెయింటింగ్ గింటింగ్ మొత్తం అయిపోయింది. కట్టిన సార్వలు కూడా తీసేస్తున్నారు. అల్హమ్దుల్లా, రేపు కానీ ఎల్లుండి నుంచి రెండవ ఆర్చ్ ఏదైతే ఉందో ఆ రెండవ ఆర్చ్ పని కూడా రంజాన్ లోపల పూర్తి చేసి రంజాన్ పండగకు ముస్లిం సోదరులకు నేను ప్రజెంటేషన్ చెయ్యాలని చెప్పి శ్రీధర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ గారు అమాల్లా గారికి చెప్పారంట. ఇప్పుడే మా అమాల్లా భాయ్ కూడా చెప్తున్నారు, ఎమ్మెల్యే గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రంజాన్ పండగకు ఈ రెండు సింహద్వారాలు పూర్తి అయిపోవాలని చెప్పారు. అల్హమ్దులిల్లా, ఇటువంటి మంచి కార్యక్రమం చేసి ఇక్కడ బారా షహీద్ దర్గాకు, ఇది కేవలం ముస్లింలకు సంబంధించిన దర్గా కాదు, బారా షహీద్లు ముస్లింలకు సంబంధించిన వ్యక్తులైనా కానీ ఈ దర్గా అనేది సర్వమత సమానత్వానికి వేదిక కాబట్టి ఇది సింహపురి గడ్డ నడిబొడ్డులో గుండెకాయలాగా ఉంది కాబట్టి దీన్ని మనం అందరం కూడా కాపాడుకొని దీన్ని చాలా సస్యశ్యామలంగా గ్రీనరీ, అదేవిధంగా ఇక్కడ పరిశుభ్రత, పంగ్యాకు, వ్యభిచారము, ఇంకా వేరే చీకటి కార్యక్రమాలు జరగకుండా ఈ రెండు సింహద్వారాలు కానీ వస్తే వాటన్నిటికీ కూడా అడ్డుకట్టు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా కలిసి ఈ దర్గాను కాపాడుకుందాం. అదేవిధంగా ఈ దర్గా అభివృద్ధిలో అనునిత్యం ముస్లిం సమాజానికి అండగా ఉంటున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కూడా మేమందరం ముస్లిం సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. మాకు మేలు చేసే వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళందరూ లక్షణంగా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి కూడా దువా చేద్దాం. అదేవిధంగా ఇంకొకసారి మా సోదరులు అమానుల్లాభాయ్ గారికి మా అందరి తరఫున, మా ముస్లిం సోదరులందరి తరఫున ఇటువంటి సింహద్వారం నిర్మాణం చేసి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.